మాకు 60 80 మేము అప్లికేషన్ పెట్టలే, మేము చూడలే, మేము సంతకం పెట్టాం. 63 ఒకటి పెడతాం. ఇప్పుడు మనం సంతకం పెడితే వాటిని ఫ్రీ చేసినట్టు అలాగే అవి కూడా మేము దానికి అంగీకరించినట్టుగా పెట్టాల్సిన అవసరం లేదు.
అటెండ్ అయినా మనం దేనికి అటెండ్ అయినామన్నా? 60కి 80 కాలేగా. 63 నాలా ఏది?
63 రాయి.
ఇల్లు లేదు కదా సార్. సపరేట్ రాయి, 63 నాలుగు ఒకటి రాయి, 65 80 ఒకటి రాయి.
రాసుకోరా తర్వాత మీరు.
60లో 63లో నాలా 80 పాయింట్లు పెట్టింది, సపరేట్ రాయండి, సంతకం పెడతాం. నాలా ఉన్న 63 రాయండి సార్, సంతకం పెడతా. ఈ 60 80 తీసేయమంటారు. నేను రాలేదు 60 80, నాకు అవసరం లేదు అది.
సంబంధం లేదు.
60 80 నేను అలాగే సర్టిఫై చేసి మీ భూమి కొలవంగా నేనున్నా, దాంట్లో ఏం ఇచ్చేంత లేదా నేను చెప్పుడు. నా సర్టిఫై ఎందుకు కానీ 60 80 63 లేదు కదా. సిరిసిల్ల పట్టణంలోని నడిబొడ్డున కోట్ల రూపాయల విలువ చేసే జాగలో సిరిసిల్ల మున్సిపాలిటీ వారు 03 of 5757 పేరు మీద లేఅవుట్, DTCP layout approval municipal నుండి శాంక్షన్ చేసిరండి. ఇది దాని కాపీ. 100 ఫీట్ రోడ్డుకు 40 ఫీట్లతోటి అప్రోచ్మెంట్ రోడ్డుగా ఇచ్చి ఇక్కడ లేఅవుట్ శాంక్షన్ చేసారు సిరిసిల్ల మున్సిపల్ లెవెల్లో. అప్రోచ్ రోడ్డు 27 ఫీట్లే ఉన్నది. ఆ 27 ఫీట్లు రాను రాను ఎండోమెంట్ భూమిని ఎంక్రోచ్మెంట్ చేస్తూ ఈ ఎండోమెంట్ భూమిలో విశ్వనాథ స్వామి ఆలయం భూమిలో 3 గుంటల భూమిని పక్క సర్వే నెంబర్ వేసి ఈ లేఅవుట్ హక్కుదారులు ఏవైతే ఓనర్లు ఉన్నారో మున్సిపల్కు రోడ్డు కింద రిజిస్ట్రేషన్ చేసిండ్రు. ఈ రోజు ఎండోమెంట్ సర్వేయర్ గారు, అదేవిధంగా ఏడీ గారు, రెవెన్యూ సర్వేయర్ గారు వచ్చి ఈరోజు హద్దులు బాతిర్రీడా. ఈ హద్దులు బాతే క్రమంలో ఏదైతే 27 ఫీట్లు ఉందన్న రోడ్డు కాస్త 10 ఫీట్లకు మారిపోయింది. మరి ఇంత ఎంక్రోచ్మెంట్, మల్టిపుల్ ఎంక్రోచ్మెంట్లు ఉన్న ఈ లేఅవుట్ను ఇంకెందుకు క్యాన్సిల్ చేస్తలేరని ఈరోజు మున్సిపల్ వారిని అడుగుతున్నాం. ఈరోజు 1581 సర్వే నెంబర్ శాంతినగర్ రోడ్లో 2 ఎకరాల 10 గుంటల ప్రభుత్వ భూమి ఉంది. ఆ 1581 డిమార్కేషన్ చేయమన్నాము. అదే రంగా 1563 విశ్వనాథ స్వామి ఆలయంలో 22 గుంటల భూమిని డిమార్కేషన్ చేయమన్నాము. ఎండోమెంట్ సర్వేయర్ గారు, రెవెన్యూ సర్వేయర్ గారు కొలిచినప్పుడేమో 22 గుంటల భూమి వచ్చింది. ఈ రోజు ఏడీ గారు వచ్చి కొలిస్తేనేమో 19 గుంటల భూమి వస్తున్నది విశ్వనాథ స్వామి ఆలయం. దాని డిమార్కేషన్ ఏది అన్నది ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి. అదే రకంగా ఇప్పుడు ఇక్కడ ఏదైతే 3 గుంటల ఎండోమెంట్ భూమి ఇల్లీగల్గా మున్సిపల్కు తోవ కింద రిజిస్ట్రేషన్ చేసిన వ్యక్తులపైన సుమోటోగా స్వీకరించి గౌరవ ఎస్పీ గారు కానీ గౌరవ కలెక్టర్ గారు కానీ వారి మీద సుమోటోగా తీసుకొని కేసు పెట్టి జైలుకు పంపించవలసిందిగా కోరుతున్నాం. అదే రకంగా ఈరోజు 1563 విశ్వనాథ స్వామి ఆలయం యొక్క ఇక్కడ బార్డర్ ఉందండి. దీని పక్కకు ఇక్కడ రెవెన్యూ యొక్క పంట పొలాల కాలువ ఉంది. మరి ఏడి గారిని వాటిని డిమార్కేషన్ చేయమని మేము అప్లికేషన్లో పెట్టినామంటే ఇక్కడ 2 ఫీట్లు చూపెడుతున్నారు. కొత్త చెరువులో ఉన్న నీళ్లు వ్యవసాయ భూములకు పోవడానికి 2 ఫీట్ల నాలా ఉంటుందట. మరి దాన్ని ఏ పద్ధతి ప్రకారం ఏడీ గారు చూపెడుతున్నారని మాకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒకటే కోరుతున్న విశ్వనాథ స్వామి ఆలయం యొక్క దేవాదాయ భూమిని కానీ ప్రభుత్వ భూమి యొక్క 1581 భూమిని కానీ ఈ నాలాను ఎంక్రోచ్మెంట్ చేసిన వాళ్ళను విడిచిపెట్టొద్దు. వాళ్ళను చట్ట ప్రకారంగా శిక్షించేదాకా అఖిలపక్ష ఆధ్వర్యంలో వీరన్న గారు ఉన్నారు, చందన్న గారు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుండి, వీరన్న గారు సిపిఐ పార్టీ నుండి ఉన్నారు, మేము భారతీయ జనతా పార్టీకి వెళ్ళి ఉన్నాం. మేమందరం ఈ భూమి యొక్క క్లారిటీ వచ్చే వరకు ఇక్కడ ఈ యొక్క లేఅవుట్ను క్యాన్సిల్ చేయవలసి ఉంది. ఎవరైతే ఈ లేఅవుట్ను మౌక మీద చూడకుండా కాగితాలకే పరిమితం చేసి ఇక్కడ ఎవరైతే ఈ అర్హతనిచ్చిర్రో, ఎవరైతే దీన్ని లేఅవుట్ పర్మిషన్ ఇచ్చిర్రో అలా భాగస్వాములమైన ఆఫీసర్ల మీద అందరి మీద చట్ట ప్రకారంగా చర్య తీసుకోవాలి. ఇది ఎన్నో రోజులకే నడుస్తున్నా కానీ దీనిలో గౌరవ సిరిసిల్ల శాసనసభ్యుని యొక్క భాగస్వామ్యం ఉంది. వాళ్ళ బినామీ పేర్లతోటి ఈ లేఅవుట్ వచ్చింది కనుక మున్సిపల్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఆఫీసర్లు కానీ దీన్ని క్యాన్సిల్ చేస్తలేరన్న ఒక అపోహ ప్రజలలో ఉంది, మాలల్లో ఉంది. కనుక దీని మీద చట్టపరమైన చర్య తీసుకొని మరి పెద్ద మనుషులు ఉండి శాసనసభ్యులు భాగస్వాములు ఉంటే వాళ్ళకో కానూను మందికో కానూనా మాకు అర్థమైతే లేదు. దాన్ని చట్ట ప్రకారంగా శిక్షించవలసిందిగా కోరుతున్నాం. ఏదైతే విశ్వనాథ స్వామి ఆలయం ఉందో దాని టీపన్ ప్రకారం సర్వే చేయమంటే టీపన్ లేదంటున్నారు. మరి ఇలా ఎందుకు టీపాన్ ఉంటలేదు? ఒక విశ్వనాథ స్వామి ఆలయం దానికే 1563కే టీపన్ ఎందుకు ఉండదు? ప్రపంచమంతా ఎందుకు ఉంటుంది? దానికి కూడా ఈ సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు సమాధానం చెప్పాలి. కలెక్టర్ గారు మీరు కూడా ఆలోచన చేయాలి. సుమోటోగా స్వీకరించి వీళ్ళందరి మీద కేసులు చేయాలి. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసిండ్రో తోవకు వాటి హద్దులు కూడా ఈడు ఉన్నాయి. పాత్రికేయ మిత్రులు కూడా చూసిర్రు పొద్దున్న నుండి, ఇప్పుడు కూడా చూసుకుంటున్నారు కనుక చట్ట ప్రకారంగా శిక్షించాలి వాళ్ళందరినీ. టీపన్ కూడా ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడికి వెళ్ళి తెప్పేయాలని మనం మళ్ళొకసారి వినతి చేస్తున్నాం.
ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారి లేఖ ద్వారా సిరిసిల్ల గ్రామ శివార్లోని సర్వే నెంబర్ 1560, 1563, 1580 భూములు సర్వే చేయడానికి రావడం జరిగింది. ఏదైతే సర్వే చేయకముందు అందరికి చుట్టుపక్కల పట్టదారులకు కానీ సంబంధిత వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి ఈరోజు సర్వే చేసి హద్దులు నిర్ణయించడం జరిగింది. సర్వే నెంబరు 1563 విశ్వనాథ స్వామి టెంపుల్ సంబంధించిన ల్యాండ్. వాస్తవంగా ఏంటంటే ఈ సర్వే నెంబరు సర్వే ప్రకారము సర్వే చేయాలంటే దానికి టీపన్ ప్రకారం, గ్రామ నక్ష టీపన్ ప్రకారం సర్వే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సర్వే నెంబర్ 1560, 1580 దాని టీపన్ ప్రకారం సర్వే చేయడం జరిగింది. అదేవిధంగా 1563 22 గుంటల పట్టా భూమి, ఈ టీపను సంబంధిత జిల్లా సర్వే కార్యాలయంలో లభ్యం కాలేదు. ఈ సర్వే నంబర్ సర్వే టీపన్ లభ్యం కాకపోతే జిల్లా స్థాయి వ్యక్తిగా చుట్టూ సర్వే నంబర్ల టీపన్లను కూర్చోబెట్టి ఆ సర్వే నెంబర్ కూర్చోబెట్టి బ్యాలెన్స్ ల్యాండ్ తీయగా ఇందులో రికార్డు ప్రకారం ఉన్న 22 గుంటలు 18 గుంటలు వస్తుంది. అదే విషయాన్ని టెంపుల్ సంబంధించిన అధికారులకు, చుట్టుపక్కల పట్టేదారులకు వచ్చిన అందరికీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అదే నివేదికను గౌరవ కలెక్టర్ గారికి రికార్డు రూపకంగా నివేదించడం జరుగుతుంది.
డిటీసీపీ లేఅవుట్ సంబంధించి మీరు ఫీల్డ్ ఎంక్వైరీ మీరే చేశారా సార్? ఇది ఈ 40 ఫీట్స్ ఈ అప్రోచ్ రోడ్ ఉందని చెప్పి మీరు ఎట్లా కన్ఫర్మ్ చేశారు?
అవును. లేదండి, లేదు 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 లేదు. 40 ఫీట్ రోడ్ అనేది చేయలేదు.
డిటీసీపీ లేఅవుట్ అప్రూవ్డ్ వచ్చింది కదా,
అప్పుడు అంటే 40 ఫీట్ అనేది మన దానిలో మన పరిధికి రాలేదు.
అది ఎవరు మీరు రిపోర్ట్ ఇస్తేనే కదా వాళ్ళు మున్సిపల్ ఇవ్వలేదా?
మేము దానికి సంబంధించి.